హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి శిబి చక్రవర్తి అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి Karnataka government Telugu తెలుగు మీడియం వాళ్ళకి తెలుగు. శిబి చక్రవర్తి తోటలో కూర్చొని ఉండగా ప్రక్కనే మంత్రి నిలబడి ఉండెను. అంతలో డేగచే తరమబడుతున్నటువంటి ఒక పావురం వచ్చి శిబి చక్రవర్తి తొడపై కూర్చుందనమాట, వాలింది. శిబి చక్రవర్తి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి కేరళకు సంబంధించినటువంటి కథ. ఇది శిబి చక్రవర్తి తోటలో కూర్చొని ఉంటే ప్రకృతి పక్కనే వచ్చేసి మంత్రి నిలబడి ఉన్నాడనమాట. అంతలో ఒక డేగ వచ్చేసి ఒక పావురాన్ని తరుముకుంటూ వచ్చింది. ఆ పావురం వచ్చేసి భయపడుతూ చక్రవర్తి తొడపైన కూర్చుందనమాట. పావురం వచ్చేసి, మహారాజా రక్షించండి రక్షించండి, దీనుల పాలిట దే దేవుడైనటువంటి మీరు ఈ ప్రమాదం నుండి నన్ను రక్షించండి అనింది. శిబి శిబి చక్రవర్తి, పావురమా నీవు భయపడవద్దు, నిన్ను రక్షించే భారం నాది అని చెప్పేసి అభయం ఇచ్చాడు. పావురాన్ని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా దాని రెక్కలు నిమురుతూ ఉండగా ఒక డేగ వచ్చేసి శిబి చక్రవర్తి ముందు వాలుతుందనమాట. వచ్చేసరికి డేగ, రాజా నేను చాలా ఆకలితో ఉన్నాను, ఈ పావురాన్ని విడిచిపెట్టండి, నా ఆకలి తీర్చుకోవాలి అని చెప్పేసి చెప్పిందనమాట ఈ యొక్క డేగ రాజుతో. అప్పుడు వెంటనే శిబి చక్రవర్తి, డేగ నీకు కావలసినంత మాంసం ఇస్తాను, అది తిని ఆకలి తీర్చుకొనుము, దయతో ఈ పావురాన్ని విడిచిపెట్టేసేయి అనింది. డేగ, రాజా పావురము నాకు సహజమైనటువంటి ఆహారము, నాకు ఇప్పుడు తినడానికి వేరే మాంసం లేదు, అంటే నాకు వేరే మాంసం ఏమీ దొరకలేదు కాబట్టి నేను ఇదే తినాలనుకుంటున్నాను అనేసరికి శిబి చక్రవర్తి, డేగ నేను దీన్ని కాపాడుతానని మాట ఇచ్చాను, కావున దీన్ని విడిచిపెట్టు, నీ ఆకలి తినడానికి నీవు ఏమి కోరుతావో ఇచ్చేదను అని చెప్పేసి శిబి చక్రవర్తి అడిగాడు, చెప్పాడనమాట. ఈ విధంగా అడుగుతుంది గద్ద, సారీ డేగ ఈ విధంగా అడుగుతుంది, నాకు ఆకలి ఎక్కువ అవుతున్నది, నా నోటి దగ్గర ఆహారము చెడగొట్టడము నీకు న్యాయం కాదు అని చెప్పింది అనమాట. శిబి చక్రవర్తి, డేగ నా శరీరంలోని మాంసాన్ని అయినా ఇచ్చి నీ ఆకలి తీర్చెదను, కానీ పావురాన్ని మాత్రం విడిచిపెట్టు అని చెప్పి చెప్పాడనమాట శిబి చక్రవర్తి. డేగ, రాజా నీవు మాట తప్పిన వాడివైతే ఈ పావురముతో సరితూగే మాంసాన్ని నీ శరీరంలో నుండి కోసి ఇవ్వండి అని చెప్పి అడిగిందనమాట ఈ యొక్క డేగ. శిబి చక్రవర్తి అలాగే నా శరీరం నుండి కోసి మాంసం ఇస్తాను అని చెప్పేసి డేగకి కావలసిన మాంసాన్ని తన తొడ నుంచి తీయడం మొదలుపెట్టాడు. శిబి చక్రవర్తి తన త్రాసును తెప్పించాడు. అందులో పావురం ఒకవైపు ఉంచి మరోవైపు తన శరీరంలోని మాంసాన్ని కోసిపెట్టగా ఎంత మాంసం వేసినను త్రాసు పావురం పైనే మొగ్గు చూపుచుండెను. అంటే ఏంటంటే పావురమే బరువు ఎక్కువగా ఉంది, తన మాంసము బరువు ఎక్కువ అవలేదు. శిబి ఆశ్చర్యముగా, నా శరీరంలోని మాంసమంతా కోసి త్రాసులో వేసినను పావురమే బరువుగా ఉన్నది, ఏమిటి విచిత్రము అని అనుకున్నాడు అనమాట మనసులో. ఇక నేను త్రాసులో కూర్చుందను అని చెప్పేసి శిబి త్రాసులో కూర్చున్నాడనమాట. డేగా, మహారాజా నీ సాహసానికి ఔదార్య ఔదార్యానికి మిక్కిలి సంతోషించాను. ఇదిగో నిజం చెప్పుతున్నాను, ఈ పావురం అగ్నిదేవుడు, నేను ఇంద్రుడను. నీ దానగుణాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కోసము నేను ఈ ఈ విధంగా పరీక్ష పెట్టాము అని చెప్పేసి డేగా పావురం వచ్చేసి చెప్పాయన్నమాట. ఆ తర్వాత అగ్నిదేవుణ్ణి ఇంద్రుణ్ణి నమస్కారం చేసుకున్నాడు శిబి చక్రవర్తి. ఇంద్రుడు అగ్నిదేవుడు నిజరూపాలతో నిలబడి శిబి శరీరాన్ని తమ చేతులతో తాకారనమాట. వెంటనే శిబికి మునుపటి రూపం వచ్చేసింది. శిబి సంతోషంగా, దేవతలారా, నీకు నా శతకోటి వందనాలు అని చెప్పేసి చెప్పాడు. ఇంద్రుడు అగ్ని, రాజా, నీ శరీరము మునుపటి కంటే ప్రకాశవంతంగాను శక్తివంతంగాను ఆగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఒక వరాన్ని ఇవ్వడం జరిగింది. శిబి చక్రవర్తి వినయంతో, కృతజ్ఞుడను స్వామి. ఇంద్రుడు అగ్ని, రాజా, మీ మేం నీ త్యాగానికి లోనైనాము, ఏమి కావాలో కోరుకోండి అని చెప్పేసి అడిగారనమాట. అంటే రెండవ వరాన్ని అడిగారనమాట. అప్పుడు తను చూడండి ఏమడిగాడో, నా మనస్సు ఎల్లప్పుడూ ధర్మ మార్గాన్ని తప్పకూడదని అనుగ్రహించండి స్వామి. అంటే ధర్మాన్ని తప్పకూడదు, అందరికీ న్యాయము సమకూర్చాలి, ధర్మంతో ఉండాలి అనేటువంటిది కోరుకున్నాడు అనమాట. ఇంద్రుడు అగ్ని అలాగే దేవతలిద్దరూ మాయమైపోయారు. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు చూద్దాము. చక్రవర్తి, రక్షించండి, మాంసము, సాహసం, కృతజ్ఞుడు, సింహాసనం, ఆకలి, సరితూగు, అగ్నిదేవుడు, త్యాగం, పావురం, సహజమైన త్రాసు, ఇంద్రుడు, ధర్మ మార్గం, డేగ, చెడగొట్టడం, విచిత్రం, ప్రపంచం. ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు చూడండి. రక్షించండి, కాపాడండి, దీనులు, కష్టాల్లో ఉన్నవారు, నిమురు, దువ్వు, సరితూగు, సరిపడు, త్రాసు, తక్కెడ, సాహసం, ధైర్యం, ఔదార్యం, ఏది అడిగినను ఇచ్చేటువంటి గుణాన్ని ఔదార్యము అంటారు. ధర్మ మార్గము, మంచి నడవడికని ధర్మ మార్గము అంటారు.